మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు దామెర గ్రామంలో డ్రైనేజీ నిర్మాణం కొరకు స్థల పరిశీలన చేసిన అధికారులు ప్రజా సమస్యలను గుర్తించడానికి మునుగోడు నియోజకవర్గంలోని గ్రామాలలో మార్నింగ్ వాక్ ప్రోగ్రాంలో భాగంగా పర్యటిస్తూ ప్రజా సమస్యలను గుర్తించి తక్షణ పరిష్కారం కొరకు అధికారులను ఆదేశిస్తూ ప్రజా సమస్యలకు పరిష్కారం చూపుతున్నారు.
మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు దామెర గ్రామంలో డ్రైనేజీ నిర్మాణం కొరకు స్థల పరిశీలన చేసిన అధికారులు ప్రజా సమస్యలను గుర్తించడానికి మునుగోడు నియోజకవర్గంలోని గ్రామాలలో మార్నింగ్ వాక్ ప్రోగ్రాంలో భాగంగా పర్యటిస్తూ ప్రజా సమస్యలను గుర్తించి తక్షణ పరిష్కారం కొరకు అధికారులను ఆదేశిస్తూ ప్రజా సమస్యలకు పరిష్కారం చూపుతున్నారు. అందులో భాగంగానే జూన్ మాసం 28వ తేదీ నాంపల్లి మండల పరిధిలోని దామెర గ్రామ పంచాయతీలో అధికారులు నాయకులతో కలిసి మార్నింగ్ వాక్ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామంలోని పలు సమస్యలను గుర్తించి పరిష్కరించవలసిందిగా అధికారులను ఆదేశించారు. గ్రామంలో మురుగు కాలువల నిర్మాణం సక్రమంగా లేకపోవడం వలన గ్రామంలో ఎక్కడ మురుగునీరు అక్కడే నిలిచి వ్యాధుల బారిన పడుతున్నామని గ్రామస్తులు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన వెంటనే అధికారులను ఆదేశించి సమస్య పరిష్కరించాలని సూచించారు. ఎమ్మెల్యే ఆదేశానుసారం బుధవారం నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్, ఎంపీడీఓ పివిఎస్ రామకృష్ణ శర్మ గ్రామస్తులతో కలిసి మండల సర్వేయర్తో సర్వే నిర్వహించి గ్రామంలోని మురుగు కాలువలు నిల్వ ఉండకుండా గ్రామం నుండి ఊరు బయట వరకు మురుగునీరు వెళ్లే విధంగా డ్రైనేజీ నిర్మాణం కొరకు సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధికారులు మాట్లాడుతూ గ్రామంలో డ్రైనేజీ నిర్మాణం అస్తవ్యస్తంగా ఉండడంతో ఊరు బయట మురుగునీరు వెళ్లడానికి సరైన మార్గం లేకపోవడం వలన ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని సమస్యను పరిష్కరించడానికి దామెర నుండి పెద్దాపురం వెళ్లే రోడ్డు మార్గం గుండా నూతన డ్రైనేజీ నిర్మాణం చేసి వాగులో కలిపితే సమస్య పరిష్కారం అవుతుందని, అందుకు అనుగుణంగా ప్రణాళిక తయారు చేసి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి తహసీల్దార్ Guguloth Devasingh, MPDO PVS Ramakrishna Sharma, MPO Jhansi, మండల సర్వేయర్ రాణా ప్రతాప్, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, నాయకులు తల్లోజు నరసింహాచారి, కడారి పెద్దులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బొందలోకి పోతుంది అంతే.
బొందలకి ఏం పోదు, అక్కడ దాకా పోయి ఇక్కడ నుంచి అంటే దీని విషయం ఏంటంటే ఇవి ఆయకట్టు అనమాట.
మళ్ళీ పొలాలు అక్కడి నుంచి. అదే ఎవరి
ఈ కాలువ యొక్క ఆయకట్టు ఇదంతా ఏరియా అంతా ఇట్లా వచ్చి పోతుంది. కానీ ఇప్పుడు అంతా ఇక్కడ నుంచి పారుతాయి సార్, ఇక పారడం కోసం.
ఇక్కడే ఆగుతుందా? పారకం.
ఇప్పుడు కాలువ సార్, చెరువు కాలువ సార్.
చెరువు కాలువ అనేది ఒక ఎండ్ ఉంటుంది సార్, ఆ ఎండ్ నుంచి పారకం అనేది ఇక దాన్ని మనం ఏం చేయలేము.
ఇప్పుడు దాదాపుగా మొత్తం కుడుకుపోయినట్టే కదా ఇది.
ఇది విలేజ్ సైడ్ కిందకి వచ్చేస్తుంది సార్. ఇక విలేజ్ కాలువలకే ఆ కాలువ అన్నట్టు ఇక మనం దాన్ని ఏం చేయలేము. కాకపోతే ఇక్కడ ఒక 3 to 5 feets తీసుకోవచ్చు.
పర్టికులర్
ఇది ఇటు వెళ్తుంది కదా, ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళాలి,
నేను అనేది ఇక్కడ తీసుకొని కొట్టుకుంటాడు కానీ దాని ఎండ్ పాయింట్ అనేది లేదు.
ఎండ్ పాయింట్ అంటే విషయం
ఎండ్ పాయింట్కి పోవాలి.
లేదు.
ఏంటంటే సార్, ఎండ్ పాయింట్ అయితే లేదు, వాస్తవానికి అక్కడికి వెళ్ళి అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు విలేజ్ పక్కన మన రోడ్ల పక్కన సైడ్ డ్రైన్స్ వేయొచ్చు మనకు. ఈ సైడ్ డ్రైన్స్ ఏమంటే ఇక్కడ సైడ్ డ్రైన్కి ఏమైనా అటాచ్ చేస్తే అడిగిపోతుంది.
వాళ్ళు అనేది ఇక్కడ ఆగకుండా శాంక్షన్ చేసుకొని అన్ని చేసి పెడతారు. లాస్ట్ ఇక్కడ వచ్చి
ఇప్పుడు నాడు ఈ వీడంగా వచ్చే నీళ్లు మీరు ఆ గూనె ఏం చేసారు? ఆ గూనె వీడంగా వస్తాయి నీళ్ళు, అటు తిప్పుతావా? ఆడ మూడు. అవును, ఇవ్వలానే రావాలి.
రమేష్ బాబు నమస్తే. నమస్తే.
ఇక్కడ కూడా అగో నీ వెనకాల రాయి ఉంది బాబు, అది తీసి ఆడబెట్టు.
ఆ రాయి పెట్టు.
అది ఇంకో రాయి పెట్టు, ఒకటి వద్దు, రెండు పెడితే దానికి ఏదైనా కొలత అనేది కనబడుతుంది. తీసుకో.
పట్టుకుర్రా, పోయింది సార్, ఇక్కడ పోయిర్రా, అవతల పట్టుకుర్రా, రైట్, అక్కడ గుర్తు,
అవతల పోలే, ఇంకా అవతల పోలే, పట్టుకుని
రాయి మీద రాయి.
ఇక్కడ రోడ్ కడ అక్కడ సెంటర్ వస్తుంది చూడు, అంత దూరం చూడొద్దు, రోడ్డుకే చూడు. 13 ఉంటే 14 వచ్చింది కదా, 7 7 పట్టదు సార్, అంటే ముందుకే పట్టింది. ఉంటే 12 ఉంటుంది, లేదంటే 14 ఉంటుంది, 16 ఉంటుంది, 14 ఉంటుంది సార్.
ఎవరైనా మన గ్రామ పంచాయతీ ఒకరికి
లక్ష్మణ్ సరే సరే.
ఫోన్లు దాని మీద ఉంటాయి.
వాళ్ళు వచ్చి సర్వే చేస్తారు. స్లోప్ ఇట్లా పోతుంది అంటే ఈ వైపు తీస్తారు, 3 ఫీట్లు మీ వైపు నుంచి రోడ్ పోస్తారు.
లెవెల్స్ చూస్తారు వాళ్ళు.
ఇటు కనుక పోతే ఇటువైపు జరుగుతారు, ఇటు జరిపేసి ఇటు కాలువ తీస్తారు, ఇటు రోడ్డు జరుపుతారు.
అంతే అంతే పోసుకోరు.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఫైనల్ చేస్తారు. మేం కాదు, మేమైతే రోడ్డు 33 ఫీట్లు పెట్టినాము, బౌండరీ అయిపోయింది, మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఇటు తీస్తారా ఇటు డిపార్ట్మెంట్ వాళ్ళ పని అది.
లేదు అంతే కదా సార్. లేదు శాంక్షన్ అయితే రెండు సైడ్లు కూడా మోర్లు పోసుకుంటారు వాళ్ళు రోడ్డుకి.
పోసుకోమను.
అది అది
అట్లా అట్లయితే ఇబ్బంది వాళ్ళకు దుల్ద ఉండదు. అట్లా పోసుకుంటే వాళ్ళకి ఏం దుల్ద ఉంటుంది?
అరే.
ప్రస్తుతం మనము దామెర గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ నాంపల్లి మండల తహసీల్దార్ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు ఉన్నారు. ఇటీవల మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు దామెర గ్రామాన్ని సందర్శించినప్పుడు ఇక్కడ గ్రామస్తులంతా మురుగునీరు గ్రామంలో నిల్వ ఉంటుంది, అది బయటికి వెళ్ళడానికి అనుకూలంగా మాకు కొద్దిగా దీన్ని ఏర్పాటు చేయించాలని చెప్పేసి వాళ్ళు వారి దృష్టి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే అధికారులు ఆదేశించి దానికి తక్షణ పరిష్కారం చూపాలని చెప్పడంతో ఈరోజు సర్వేయర్ గారితో యుక్తంగా ఇక్కడ ఫీల్డ్ మీదకి వచ్చి ల్యాండ్ సర్వే చేయడం జరిగింది. వారు ఏమేమి చేశారో ఒకసారి వారి మాటలు తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ ఈ గ్రామంలో ఏం చేశారు అసలు ఈ సర్వే దీన్ని?
మొన్న గౌరవ ఎమ్మెల్యే గారి పర్యటన సందర్భంగా గ్రామంలో మొత్తం మురికి నీళ్ళు గ్రామంలో నిల్వ ఉంటుంది. ఈ గతంలో కనుక ఇక్కడ ఒక పెద్ద బావి ఉండే, ఆ నీళ్ళంతా వచ్చి బావిలో స్టోరేజ్ అయ్యి ఇక్కడ స్టాక్ నిల్వ ఉండకపోయేది. ఆ బావిని కూడిపోవడం వలన అక్కడ గ్రామంలోనే నిల్వ ఉన్నది. నిల్వ ఉండడం వలన ఇది మనం లాస్ట్కు చివరి అంటే లో లెవెల్ ఏరియాకు ఈ మోరీని తరలించాలి, నీళ్ళు నిల్వ ఉండకుండా చూడాలి, సర్వే చేసి అటువంటి పనులను పూర్తి చేయండి అని గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశించారు. వారి యొక్క ఆదేశాల మేరకు మేము ఎంపీడీఓ గారు మేము ఇవాళ సర్వేయర్ గారితో యుక్తంగా వచ్చినాము. ఇటు సైడు మనము ఈ స్టాక్ ఉన్నటువంటి నీళ్ళని మరల్చాలనే సర్వేను పూర్తి చేసినాము. సో ఇది సర్వే చేసి మేము హద్దులాలను కూడా నిర్ణయించడం జరిగింది. అతి త్వరలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి లైన్ మార్కింగ్ చేయించి అటు పనులను ఎమ్మెల్యే గారి సహకారంతో మేము మోరి నీళ్లు అంటే మురుగు నీళ్లు స్టాక్ ఉండకుండా బయటికి పంపే విధంగా చర్యలు తీసుకుంటాం. Thank you.
Sir, అదేవిధంగా ఇక్కడ గ్రామంలో మురుగునీరు నిల్వ ఉంటుందని చెప్పేసి ఎమ్మెల్యే గారికి చెప్పడంతో ప్రజలంతా ఆ ఎంపీడీఓ గారిని వెంటనే ఆదేశించడం జరిగింది, మురుగు కాలువలని సాఫ్ చేయాలని. ఇప్పుడు ఈ కాలువ తీయడం వల్ల మురుగు కాలువల సమస్య తొలగుతుందని అనుకుంటున్నారు సార్?
గౌరవ ఎమ్మెల్యే గారు గత నెల 28వ తారీఖు నాడు దామెర గ్రామంలో మార్నింగ్ వాకింగ్లో భాగంగా గ్రామంలోని అన్ని వాడలు సందర్శించారు. ప్రతి వాడలో కూడా మురుగునీరు స్టోర్ కావటము అది చూసి అధికారులందరినీ పిలిచి ఇమీడియట్గా ఈ యొక్క మురికి నీరు అంతా బయటికి వెళ్ళిపోయే విధంగా మీరు ప్లాన్ చేయవలసిందిగా ఆదేశించినందున అందులో భాగంగా స్థానిక తహసీల్దార్ గారు, మండల పంచాయతీ అధికారి గారు మరియు మండల సర్వేయర్ గారితో ఈరోజు గ్రామం మొత్తం సందర్శించడం జరిగింది. మేజర్గా గతంలో ఉన్నటువంటి మెయిన్ డ్రైను ఊరు కొసకొచ్చి అక్కడ ఎలాంటి బయటికి ఎగ్జాస్ట్ లేకపోవడంతో అక్కడ స్టాగ్నేషన్ అవుతుంది. దాని గురించి మేము గ్రామస్తులందరి సహకారంతో దామెర నుంచి పెద్దాపురం పోతున్నటువంటి రోడ్డు ఎంత ఉంది సర్వే ప్రకారం అనేది ఈరోజు పరిశీలించడం జరిగింది. అది 33 ఫీట్ల రోడ్డు ఉన్నది. ఈ 33 ఫీట్ల రోడ్లో కొంతమంది అటు ఇటు ఎంక్రోచ్ కావటం వలన ఆ యొక్క స్థలాన్ని సరిహద్దు ఈరోజు బార్డర్ పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా గ్రామంలో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్లో ఉన్నటువంటి అంత వాటర్ కూడా ఈ దారి గుండా కింద ఉన్నటువంటి శేషాకుంట శేషలేటి వాగుకు తీసుకుపోయే విధంగా ఒక ప్లాన్ తయారు చేసి గౌరవ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరుగుతుంది.
శశి.
కేసరెడ్డి కాదు, కేసరెడ్డి కాదు సార్.
ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి నిధులకు అదేవిధంగా మంజూరికి అనుగుణంగా డ్రైన్లు అన్నీ కూడా ఈ యొక్క మెయిన్ డ్రైన్ ద్వారా శేషకుంటకు పంపించే విధంగా మేము ప్లాన్ తయారు చేసి ఈరోజు ఒక బార్డర్ తయారు చేసుకోవడం జరిగింది.
ఇది లోపల ఎల్లరెడ్డి కుంట అంటారు.
ఈ యొక్క రిపోర్ట్ అంతా కూడా గౌరవ కలెక్టర్ గారికి అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారికి పంపించిన తర్వాత తదుపరి చర్య తీసుకుంటాం.
Thank you sir. మీరు కోరుకున్నట్టుగానే ప్రజల యొక్క సౌకర్యార్థము ఈ పనులు త్వరితగతిన పూర్తి కావాలని మేము కూడా సత్య న్యూస్ ద్వారా కోరుకుంటూ ఓ to studio Venkateswarlu, Satya news.